జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇండియన్ క్రిస్టియన్ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పార్టీ నేతలు, కార్యకర్తలు పంచుకున్నారు. అదేవిధంగా క్రైస్తవ మత పెద్దలతో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిలక విజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్యేలు మస్తాన్ వలీ, ఈశ్వర్రావు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనార్టీ విభాగం అధ్యక్షుడు చుక్కా చంద్రపాల్, ప్రధాన కార్యదర్శి జిల్లా సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. క్రిస్టియానిటీ అంటే శాంతికి మార్గమని ఈ సందర్భంగా నేతలు తెలియజేశారు. దేశంలో నెలకొన్న అశాంతి తొలగిపోవాలంటే కాంగ్రెస్ పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకురావాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే బడుగు బలహీన వర్గాల సంక్షేమం, అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు.
గురువులు, పెద్దలు, వీరందరికీ కూడా నా పక్షముగా, సంఘ సంఘ పక్షముగా ఆహ్వానాన్ని అందజేస్తున్నాను. సమయంలో
క్రీస్తు ప్రభు బోధించింది ప్రేమించండి.
Patron of India, the symbol of unwavering faith and service, the peace and justice truly reflects the same spirit of fearless commitment.
sir ఒకసారి ఇటు.
As the President renewed energy to the party and the minority communities, working in the noble footsteps of your respected father, Chukka Peter Garu, contributing to the progress of the Congress Party, both ideologically and nationally.
ఓయ్, పా, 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 గురుగారు ఇటు చూడండి ఒకసారి ఇలా.
We feel proud and encourage your support for the visionary on this peace day of our beloved apostle with great Thomas and Institute.
ఆ,
May God bless you abundantly your service to society and the nation.
చూడండి అన్న అందరు ఒకసారి.
Hearty congratulations to you all.
ఒక సెకండ్, ఒక సెకండ్ అన్న.
పునాది వేసే రోజు సెయింట్ థామస్ గారు మన భారతదేశంలో అడుగుపెట్టిన దినం వారిని గుర్తు చేసుకుంటూ క్రిస్టియన్ మతం వారు సేవా తత్పరత కలిగింది. అందరికీ ప్రేమ, దయ, కరుణ, శాంతి, సమాజంలో అందరి పట్ల ప్రేమ చూపే మత ఈ కార్యక్రమానికి చేసిన యువకులు, నాయకులు, ప్యారిస్ ప్రజలందరూ కూడా దుర్గా చంద్రబాబు గారు వర్కింగ్ ప్రెసిడెంట్ మైనారిటీ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు.
అదే ఏ ఊరు?
సమానంగా చూసేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువకుడు, ఉత్సాహవంతుడు మరి మన చుక్కా చంద్రపాల్ గారి ఆధ్వర్యంలో ఇండియన్ క్రిస్టియన్ డే సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా సంతోషం. నిజానికి ఈరోజు చాలా బాధాకరమైన దినం. ఎందుకంటే సెయింట్ థామస్ అనే ప్రభు దగ్గర ఉండేటువంటి శిష్యుల్లో ఒకతను మద్రాసు నగరంలో అతి కిరాతకంగా హత్య చేయబడినటువంటి దినమాన్ని అనుకుంటా ఉన్నాను ఈరోజు. అయితే అక్కడి నుంచి ఎక్కడైతే హింస జరిగిందో అక్కడి నుంచే నిజం అనేది ప్రజల్లోకి వచ్చిన ఒక గొప్ప రోజుగా ఈ రోజును మనం గుర్తుంచుకోవాలి.
మరి ముఖ్యంగా చూసుకుంటూ ఉంటే ఈ దేశంలో అనేక రకాలైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. క్రిస్టియన్స్ మీద కానీ, ముస్లిం మైనార్టీల మీద కానీ, వెనుకబడిన వర్గాల మీద కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క వ్యక్తి మీద ఏదో ఒక రూపంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాడి చేస్తానే ఉన్నాయి. అది మనందరికీ తెలుసు. ఉదాహరణకి మణిపూర్ ఘటన చూసుకుంటా ఉంటే ఈ దేశంలోనే అత్యంత హేయమైనటువంటి దాడులు, ఈ దేశంలో మునుపెన్నడూ చూడనటువంటి దాడులు, క్రిస్టియన్ల మీద తలలు తీసి తడికలకు తగిలించడం, మెడలో సిలువేసుకొని బైబిల్ తీసుకొని చర్చికి పోయే మహిళల్ని మానభంగాలు చేయటం, ఇదంతా.
యేసు ప్రభువుకి ప్రియ శిష్యుడు, పన్నెండు మంది శిష్యుల్లో ఒక శిష్యుడు. క్రీస్తు శకము యాభై రెండులో భారతదేశంలో ప్రవేశించి రెండు వేల సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు యాభై రెండు సంవత్సరాలు క్రీస్తు యాభై రెండులోనే అపోస్తుడైన తోమా గారు వచ్చి క్రిస్టియానిటీని ప్రబోధించడం జరిగింది. యేసు ప్రభు యొక్క ఆయన ప్రబోధించిన సువార్తను ప్రకటించడం జరిగింది. చాలా మందికి తెలియక పదిహేడవ శతాబ్దము, పద్దెనిమిదవ శతాబ్దము, పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి క్రైస్తవత్వాన్ని తీసుకొచ్చారు అంటారు. వాస్తవానికి భారతదేశ రాజ్యాలన్నీ సమకూర్చక ముందే భారత అన్ని దేశాల కంటే భారతదేశంలోనే క్రిస్టియానిటీ స్టార్ట్ అయింది. ఆ రోజు ఆయన సువార్త ప్రకటిస్తూ ఉండగా డెబ్బై రెండులో ఏడి డెబ్బై రెండులో ఆయన్ని కొంతమంది దుర్మార్గులు పరిచర్య చేస్తున్నాడని అతన్ని హతమార్చడం జరిగింది. ఈ దేశంలో అనేకమైనటువంటి ఘోరాలు క్రైస్తవుల మీద, చర్చిల మీద, పాస్టర్ల మీద దాడులు జరుగుతున్న సందర్భంలో మెయిన్ లైన్ చర్చెస్ అన్ని డినామినేషన్స్ కలిసి భారతదేశానికి ఐక్యతగా ఉండాలి, క్రైస్తవులంతా ఒక తాటి మీద ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇండియన్ క్రిస్టియన్ డే అని ఒకటి డిక్లేర్ చేసి అందరికీ సపోర్ట్గా, అందరికీ న్యాయం జరిగేలాగా క్రైస్తవులందరికీ ఉండాలనేటువంటి ఆలోచన చేశారు. ఇలాంటి క్రిస్టియానిటీ అంటే విద్య, వైద్య, ఆరోగ్యం అన్ని సదుపాయం చేసేది, సపోర్ట్ చేసేది, సహాయం చేసేది కాబట్టి క్రిస్టియానిటీని గుర్తుంచుకోవాలని, అందుకని క్రైస్తవులు గౌరవించాలని, ఐక్యత కలిగి ఉండాలని అందరూ ఆలోచించాలి.